Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. మరి ఈ ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 24వ వచనము. అలసి ఉన్న వారి ఆశను తృప్తిపరచుదును, కృశించిన వారిని అందరినీ నింపుదును. ఆమేన్, హల్లెలూయా. Praise the Lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం ప్రభు ఉదయకాలం మనకు అనుగ్రహించి ఉన్నాడు. ఆయన ఇస్తున్న వాగ్దానము, అలసి ఉన్న వారి ఆశను ప్రభు తృప్తిపరుస్తాడట, కృషించిన వారందరినీ ప్రభు నింపుతాడట. దీవెనతో, సమృద్ధితో, నెమ్మదితో ప్రభు నింపుతాడు. ఆరోగ్యంతో ఆయన మనల్ని నింపే దేవుడు. ఆశలన్నీ చెదిరిపోయి నిరాశ స్థితిగతుల మధ్యలో ఉన్న మనకి నూతనమైనటువంటి ఆశలను చిగురింపచేసి తన చిత్తానుసారంగా ప్రతి ఆశను దేవుడు తృప్తిపరుస్తాడు, నెరవేరుస్తాడు. అలసిపోయి ఉన్నావేమో, మరి విసిగి వేసారిపోయినటువంటి స్థితిగతుల మధ్యలో ఉంటున్నావేమో, సర్వము కోల్పోయి ఎటువంటి మరి సమస్యల్లో నుండి బయటికి రావడానికి మార్గం అనేది తెలియనటువంటి స్థితిలో, ఆ మార్గంలో తెరవబడినటువంటి స్థితిగతుల మధ్యలో ఒకవేళ ఉన్నావేమో, అయితే దేవుడు నీతోనే ప్రాముఖ్యంగా ఆయన మాట్లాడుతున్నాడు. అలసి ఉన్న వారి ఆశను నేను తృప్తిపరచెదను. నీ ప్రాణాన్ని ఆయన సేదతీర్చబోతున్నాడు, నిన్ను బలపరచబోతున్నాడు. ఏ రీతిగా అంటే, నిజంగా అలసిపోయినటువంటి స్థితిలో, విసిగి వేసారిపోయినటువంటి స్థితిగతుల మధ్యలో అనేకమైనటువంటి నిందలు, గ్రామ ప్రజల నుండి వ్యతిరేకతలని కృంగిపోయి, మరి మంచి భర్త ఉన్నప్పటికీ కుమారుడు లేనటువంటి నింద చేత విసిగిపోతూ ఉన్నటువంటి హన్నా దేవుని సముఖానికి వెళ్ళినప్పుడు ఏ రీతిగా దేవుని యొక్క మాట విడుదలై తన ప్రాణము తృప్తిపరచబడిందో, ధైర్యం పొందుకుందో, అదే రీతిగా దేవుడు అద్భుతాన్ని తన ప్రజల పట్ల కనపరిచే దేవుడు. ఆ సంవత్సరం మొదలుకొని, ఆ దినం మొదలుకొని మరలా దుఃఖముఖిగా హన్నా ఎప్పుడూ లేదు. భోజనం చేసి ప్రభువుని గనపరుస్తూ ఉంది. మరుసటి సంవత్సరం కల్లా మంచి బిడ్డని, సమూయేల్ని, ప్రవక్తని దేవుడు హన్నాకు అనుగ్రహించాడు. అలాగనే మన జీవితాల్లోనూ తృప్తి లేనటువంటి పరిస్థితి, ఆశలన్నీ అణగారిపోయినటువంటి స్థితిగతి, జీవితం అంతా విసిగి వేసారిపోయినటువంటి స్థితిగతుల మధ్యలో ఎండిపోయిన స్థితిలో మనం ఉన్నప్పుడు దేవుడు అంటున్నాడు, ఈ ఉదయకాలము ఆశ కలిగిన వారి ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు అలసి ఉన్న నీ యొక్క ఆశను సైతం ఆయన తృప్తి చేయబోతూ ఉన్నాడు. కృంగిపోయి ఉన్న నిన్ను ఆయన తిరిగి బలపరచబోతున్నాడు, నిధులతో నింపబోతున్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకో. గర్భఫలం లేని స్థితిలో ఉన్నావా? అప్పులు, ఆర్థిక సమస్యలను బట్టి కృంగిపోతూ ఉన్నావా?
ఈ ఉదయకాలం నానా విధమైన పోరాటాలు, అవమానాల చేత కొట్టబడుతూ బలహీనమైనటువంటి స్థితిగతిలో నువ్వు ఉంటున్నావేమో. అయితే ప్రభు మనతో నీతో ఏం మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాలం అంటే, కృషించి ఉన్న వారందరినీ నేను నింపెదను. ఆయన నింపబోతున్నాడు. సమృద్ధితో నిన్ను నింపుతాడు, ఆరోగ్యంతో నింపుతాడు, మంచి ప్రార్థనతో నింపుతాడు, మంచి ఆత్మీయ సహవాసంతో ప్రభు నిన్ను నింపబోతున్నాడు, మంచి గర్భఫలంతో నిన్ను నింపబోతున్నాడు. నీ నిధులన్నీ ప్రభు నింపి నిన్ను తృప్తిపరచి తన కొరకు సాక్షిగా నిన్ను నిలబెట్టుకోబోతున్నాడు. అందును బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకో. ఈ మాటలన్నీ నీ జీవితంలో నెరవేరబోతున్నాయి. నిశ్చయంగా నువ్వు సాక్షిగా నిలబడబోతున్నావు. కాబట్టి సంతోషించు, ధైర్యం తెచ్చుకో. ప్రభు మాటను ఎత్తిపట్టి ఉదయకాలం మొదలుకొని నువ్వు ప్రార్థించు. ఎప్పుడైతే దేవుని నుండి ఒక మాట నీకు విడుదలవుతూ ఉందో వెను వెంటనే దాన్ని ఎత్తిపట్టి ప్రార్థించటం, ఆ మాటను స్వీకరించటం మనం నేర్చుకున్నట్లయితే, ప్రార్థించటం మొదలు పెడితే విశ్వాస సహితమైన ప్రార్థన గొప్ప కార్యాన్ని మన జీవితంలో చేయునుగాక. ఆమేన్. కాబట్టి ప్రార్థించండి, ప్రతిరోజు వాగ్దానం వీక్షించండి, వాగ్దానాన్ని ఎత్తిపట్టండి. దేవుడు నిశ్చయంగా మనందరి అవసరతలు తీర్చి వాగ్దానములను నెరవేర్చి మనల్ని సాక్షిగా నిలబెట్టబోతున్నాడు. ఆమేన్. కాబట్టి వాగ్దానాన్ని బట్టి అందరం ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit God. యేసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలం శ్రేష్టమైన రీతిలో ప్రభా అలసిన వారి ఆశను తృప్తిపరచెదనని, కృషించిపోయిన వారందరినీ ప్రభా నింపుదునని శ్రేష్టమైన రీతిలో నీవు అనుగ్రహించిన ఈ వాగ్దానమును బట్టి నీకు వందనాలు. ఎందరు ప్రభా ఆయా విషయముల కొరకైన ఆశలు తండ్రి అయ్యా ప్రభ చెదరిపోయిన స్థితిగతుల మధ్యలో నిరాశలో కృంగుదల్లో కృషించి ఉంటున్నారో ఈ ఉదయకాలం వారందరి పట్ల నీ ప్రత్యేకమైన కృప విడుదలవునుగాక. కృషించి ఉన్న ప్రతి ఒక్కరికి నాయన విడుదల కలగాలి, వారికి మంచి సత్తువ ఆరోగ్యం కలగాలి ప్రభా. వారికి భవిష్యత్తును గురించిన ప్రతి భయం కొట్టివేయబడాలి తండ్రి. ఏసునామలు అలసిపోయి ఉన్న వారి ప్రాణములకి తండ్రి నెమ్మది కలుగునుగాక, వారిలో ధైర్యం ఈ ఉదయకాలం కలుగునుగాక, వారి ఆశలు తిరిగి చిగురించడానికి కృప చూపించండి. నీ చిత్తానుసారంగా ప్రభా బిడ్డలందరినీ నడిపించండి, వారిని తృప్తిపరచమని, వారిని నింపమని వేడుకుంటున్నాం. ఆరోగ్యంతో, ధనముతో, దీవెనతో, సమాధానంతో, అతి ప్రాముఖ్యంగా ఆత్మీయతతో, మంచి దైవిక సహవాసంలో, ప్రార్థనలో వారిని నింపండి, ఫలభరితంగా మీరు మార్చండి. ఈ ఉదయకాలం ప్రతి విధమైన సమస్యలు, ఒత్తిడులు, బలహీనతలను ఏసునామలో కొట్టివేస్తున్నాం. గర్భఫలములను ప్రభా నీ బిడ్డలకు దయచేయండి, ఆర్థికంగా స్థిరపరచండి, లేమిని కొట్టివేయండి, కొరతను తొలగించండి ప్రభా. ప్రతి రోగం, వ్యసనం, వ్యాధి ఏసునామలో బ్రేక్ చేస్తున్నాం. నీ బిడ్డలందరూ ఏ ఏ సమస్యలను ఎదుర్కొంటున్నారో ప్రతి సమస్యల నుండి ఇప్పుడే వారికి విడుదల కలుగునుగాక. ప్రతి ఒక్క కుటుంబాన్ని ఉదయకాలం దర్శించమని, మీ ఆత్మతో బిడ్డలను అభిషేకించి బలమైన కార్యాలు వారి జీవితాలు చేయమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దర్శించండి ప్రభా. వారి ప్రాణములు ఏసునామములో తృప్తిపరచబడును గాక, వారి నిధులు నింపబడును గాక. ఈ సంవత్సరం అంతా నీ వాగ్దానం వారి జీవితాల్లో నెరవేరును గాక. ఏసునామలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
Praise the Lord. దేవుని బిడ్డలారా, మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే వాగ్దానాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే Pastor T Raju అని యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. ప్రతి వాగ్దానం లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. తద్వారా దేవుడు మనల్ని దీవించి ఇంకా బలంగా మనల్ని ఆశీర్వదిస్తాడు. మీ అందరి ప్రార్థనా అవసరతల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మీకు విడుదలిస్తాడు. మీరు సాక్షులుగా నిలబడబోతున్నారు. కాబట్టి రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ప్రతి వాగ్దానం ద్వారా మీరు బలపరచబడతారు, ప్రోత్సహించబడతారు, ఆత్మీయతలో మరి బలపరచబడతారు. దేవుడు మీ అందరికీ తోడే ఉండును గాక. God bless you. Praise the Lord.